ఓకే, ఇట్రా తమ్ముడు. ఈ జింకలు చూడండి ఇవి. ఇట్రా, మైక్ తీసుకో. ఏం చెప్పు, ఏం చేస్తావు నువ్వు?
నేను కొన్న సార్, ఉన్న సార్, ఉన్న సార్, 10th sir, దాగుంది సార్.
ఏం కావాలి నీకు? మోటార్ బైక్ కావాలనా?
బండి కావాలి సార్, బండి బండి లేదండి.
ఏం చేస్తావు నువ్వు? ఎక్కడికి పోతావు వేసుకొని?
అదే మీ ఉంచి సీఎం అవ్వని కోరుకున్నా సార్.
రా.
నేను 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 తిరుపతి వెళ్ళాలని మొక్కున్నా సార్ మీకోసం సార్.
ఓకే అమ్మా. ఇతనికి స్కూటర్ ఒకటి కొనివ్వండి. ఎట్రా ఏ అది నేను electric scooter, electrical EV scooter ఒకటి కొనివ్వండి. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు, తిరుగుతాడు. నీకు ఈవీ స్కూటర్ కొనివ్వమంటాను, ఎలక్ట్రికల్ది. దాన్ని అయితే నేను ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు, ఖర్చు కూడా తక్కువ ఉంటుంది. ఇమీడియట్ కొనిస్తాను, 2-3 రోజులు తెప్పిస్తారు. కలెక్టర్ టచ్లో ఉండి. ఓకే, లేపు అవుతుంది. ఓకే, విత్ this ఇట్రా తమ్ముడు, ఇట్రా. ఏంటి బా, ఏంటి చెప్పు, నువ్వేం చదువుకున్నావు?
10th class sir. 10th class అండి.
10th class చదువుతున్నావా? ఎట్లా ఏమా ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అయిపోయింది సార్, అయిపోయింది సార్. ఇప్పుడు ఖాళీ సార్, ప్రస్తుతానికి ఏం చేయలేకపోతున్నాను, ఇంట్లో కూర్చుంటున్నాను సార్.
ఎందుకు స్కూల్కి పోవడం లేదు?
10th class అయిపోయిన తర్వాత వెళ్ళలేదు సార్.
ఇంటర్మీడియట్కి ఎందుకు పోలేదు?
అంటే ఇంకో పరీక్ష ఉందని ఆగాను సార్.
ఏమా
ఇంకో పరీక్ష ఉంది సార్.
చదువుకోవాలి కదా, పట్టుదల కూడా ఉండాలి నీకు. ఇప్పుడు ఎట్లా అయింది ఇది?
కొత్త కాలనీ జగ్గిరెడ్డి గారి కాలనీలో మెయిన్ వైర్లు తగిలినాయి సార్. అంటే వేరే వాళ్ళ బిల్డింగు సెంటరింగ్ రేకులు వేస్తున్నారు సార్. కిందకి వేసుకోవాలి సార్ ఆడు రేకుల షెడ్డు. మూరకత్తంగా బిల్డింగ్ కింద లేపాడు సార్ ఆడు. మా బిల్డింగ్ మీద మేకలు అడిపోతే నేను తీసి ఎత్తున్నాను సార్. కరెక్ట్గా ఫోన్ వచ్చింది సార్. ఎత్తి మాట్లాడుతుంటే సప్పమని లాగేసుకుంది సార్ మెయిన్ లైన్. ఇదిగోండి సార్, ఇదంతా అదే.
చాలా బ్యాడ్. సరే, ఇప్పుడు నువ్వు 6,000 రూపాయలు వస్తుందా నీకు?
వస్తుంది సార్.
6,000 వస్తాను. ఇప్పుడు ఏం కావాలంటావు నువ్వు ఏమన్నా చేయడానికి?
నాకు ఎక్కడికైనా దూరాలు వెళ్ళినప్పుడు మా బ్యాటరీ బండి సార్, నాకు ఏదన్నా చేసుకోవడానికి ఇస్తే సార్.
ఇతనికి కూడా ఒక స్కూటర్ ఒకటి, ఈవీ స్కూటర్ కొనిచ్చేయండి. సో that నేను ఈవీ స్కూటర్ కొనిమ్మంటాను, నువ్వే ఛార్జ్ చేసుకొని నువ్వు వెళ్ళొచ్చు, నేను చేయమంటాను.
Yes sir.
నువ్వు కూడా పనిచేసేది నేర్చుకో.
Yes sir.
నువ్వు కూడా 6,000 వస్తుందని గమ్మున ఇంట్లో కూర్చోవద్దు.
Yes sir.
నువ్వు కూడా ఇంటర్మీడియట్ చెయ్యి, చదువుకో, జీవితంలో పైకి రావాలి.
Yes yes sir.
భగవంతుడు ఏదో మనకి వచ్చింది, ఓసారి కొన్ని సంఘటనలు జరుగుతాయి, జరిగిన తర్వాత నువ్వు సవాలుగా తీసుకొని పైకి రావాలి.
Yes sir. Yes sir.
వస్తావా?
వస్తాను సార్.
నాకు నమ్మకమేనా? నాకు మాట ఇస్తావా?
మాట ఇస్తున్నాను సార్.
ఇంటర్మీడియట్ పాస్ కావాలి, బాగా చదువుకోవాలి, నువ్వు పైకి రావాలి.
Yes
నీకు చదువుకోవడానికి ఏం కావాలి నేను చేస్తా, సరేనా?
yes sir.
ఓకే ఓకే అమ్మా. అందరికీ ఇట్రామ్మా, ఇట్రా. అందరూ రాసివ్వండి, ఆ కాగితాలు రాసేయండి. అన్నీ ఇక్కడ చేయలేం కానీ రాసేయండి. ఏంటమ్మా, ఏంటి చెప్పు. ఏ ఉద్యోగం అమ్మా? అది చేద్దాం, చేద్దాం, చేద్దాం. ఏమిటి ఇమ్మంటాం? ఏ వద్దమ్మా, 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 వద్దాం. పర్లే పర్లే పర్లే, మాట్లాడదు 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 మాట్లాడదు. ఓకే అమ్మా, ఓకే. అందరికీ ఉండమ్మ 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 ఉండే ఉండు. అందరికీ విజ్ఞప్తి, నేను వచ్చినప్పుడు మీరంతా కూడా స్ఫూర్తిదాయకంగా అందరూ ముందుకు వచ్చి చాలా విషయాలు చెప్పారు. కానీ ఇప్పుడు ఒకరిద్దరు ఎక్కువ ఖర్చు కావాలి వ్యవసాయానికి, పెట్టుబడి తగ్గించాలి, ఆదాయాన్ని పెంచాలి, ఆదాయం ఎక్కువ వచ్చే పంటలకు మీరు వెళ్ళాలి. ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు ఈ గ్రామ సభలో చేస్తే మీ ఆదాయం పెరుగుతుంది, తద్వారా మీ జీవితాలు బాగుంటాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఉచిత ఇసుక ఇస్తానని చెప్పాం. ఈరోజు ఉచిత ఇసుక విధానానికి శ్రీకారం చుట్టాం. ఈరోజు మీ పక్కనే గోదావరి ఉంది, కానీ గోదావరి ఉంది, మీకు ఇసుక దొరకని ఇబ్బందులు వచ్చాయి. భవిష్యత్తులో ఒకటే హామీ ఇస్తున్నా, మీ ఇంటికి మీరు మీ పంచాయతీలో ఇసుక కావాలని ఒక లెటర్ పెడితే మీ ఇంటికే వచ్చే విధానానికి శ్రీకారం చుడతా. ఖర్చులు అక్కడ సీనరేజీ, ఆ ట్రాన్స్పోర్ట్ తప్ప ఒక్క పైసా భారం మీ మీద పడకుండా ఎక్కువ మీకు ఇసుక సరఫరా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. దీంట్లో చిన్న చిన్న సవాళ్లున్నాయి. కొంతమంది ట్రాన్స్పోర్టర్లు కోరుతున్నా, మీరు కూడా గుర్తుపెట్టుకోవాలి, మీ వ్యాపారాలు జరగాలి కానీ పేద ప్రజల్ని వేధించే మార్గం ఉండకూడదు. మీరు రావడం, 2-3 రోజులు ఆ లారీ అక్కడ పెట్టుకోవడం, అక్కడి నుంచి 2 రోజుల వెయిటింగ్ ఛార్జీలు కూడా ఎవరైతే వినియోగదారు ఉన్నాడో ఇసుక కావాలని వాళ్ళు ఎత్తినేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను ఒకటే మాట చెప్పాను, ఎవరు కావాలన్నా ఇసుక బుక్ చేసుకుంటారు, లారీ వస్తుంది, ఆ లారీలో గంట లోడ్ చేస్తారు, నేరుగా తీసుకుపోయి వదిలేసి వస్తారు. ఒక నూతనమైన విధానానికి శ్రీకారం చుట్టాం. సెప్టెంబర్ 11 నుంచి ఈ విధానానికి శ్రీకారం చుట్టి ఇప్పుడు కూడా రిజిస్ట్రేషన్ చేసుకోమన్నాం. రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే ఇసుక నేరుగా మీ ఇంటికి వచ్చే విధానం. మీ సచివాలయానికి పోయి మీకు ఎంత ఇసుక కావాలనో ఆ ఇసుక రిజిస్ట్రేషన్ చేసుకుని డబ్బులు కట్టేస్తే నేరుగా లారీతో మీకు వస్తుంది. మీరే లారీ తీసుకుపోయి తీసుకొచ్చుకుంటామంటే దానికి కూడా మీకు ఒక టోకెన్ ఇస్తారు, మీరే పోయి తెచ్చుకోవచ్చు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ట్రాక్టర్ అవసరమైతే ట్రాక్టర్ కూడా తీసుకుపోయి మీరే తెచ్చుకోవచ్చు. ఇంకో పక్క ఈ సంవత్సరం వర్షాలు కూడా పడ్డాయి. నిన్న కూడా వర్షం పడింది. నేను వచ్చే వరకు వర్షం పడతా ఉంది. శుభ సూచకం. వరుణ దేవుడు కూడా కరుణించాడు. ఇంకా రాబోయే రోజుల్లో కరువు అనే మాట లేకుండా చేసుకోవడానికి శ్రీకారం చుడుతున్నాం. మీ పక్కనే పోలవరం ఉంది. పోలవరం రాష్ట్రానికి ఒక వరం. కానీ దుర్మార్గుడు వచ్చి అక్కడ పోలవరాన్ని కూడా గోదావరిలో కలిపేశాడు. డయాఫామ్ వాల్ నాశనం అయిపోయింది. కాఫర్ డ్యాములు దెబ్బతిన్నాయి. గైక్ బండ్ దెబ్బతినింది. 2021కి అయిపోవలసిన ప్రాజెక్టు ఈరోజు మొత్తం పడకేసే పరిస్థితి వచ్చింది. మొన్నే 2 సార్లు ఢిల్లీకి వెళ్ళా, కేంద్ర మంత్రిని కన్విన్స్ చేశాం, ఎక్స్పర్ట్ కమిటీ వేశారు. ఈ దుర్మార్గుడు చేసిన పనికి మళ్ళా డయాఫామ్ వాళ్ళు కొత్తది కట్టాల్సి వస్తూ ఉంది. కొత్తది కట్టకపోతే ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే తూర్పు గోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా రెండు కూడా మునిగిపోయే పరిస్థితి, కొట్టుకుపోయే పరిస్థితికి వస్తాయి. అందుకని 440 కోట్ల రూపాయలతో ఆ రోజు పూర్తి చేశాం.